హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఈ జూన్ నెల జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆర్థిక నిర్వహణను క్రమబద్ధీకరించే లక్ష్యంతో ప్రభుత్వ కార్యాలయాలు, ట్రెజరీలకు బిల్లులు సమర్పించడానికి ఒక నిర్దిష్ట క్యాలెండర్ని అయితే నిర్ధారించింది. ఈ క్యాలెండర్ ప్రకారంగా ఉద్యోగులకు సంబంధించి జీతాలు, పెన్షన్ సంబంధించి పెన్షనర్లు, పెన్షన్లు మరియు ఇతర రెగ్యులర్ బిల్లులను సిఎఫ్ఎంఎస్లో అప్లోడ్ చేయడానికి 16వ తేదీ నుంచి 25వ తేదీ వరకు ఆప్షన్ అయితే ఎనేబుల్ ఉంటుంది. అంటే the regular payroll enable between the dates 16th to 25th in the month అని అయితే చెప్పవచ్చు. సో దీని ప్రకారంగానే డీడీఓలు ఉద్యోగుల జీతాల, ఉద్యోగుల శాలరీల మరియు పెన్షన్ల పెన్షన్ బిల్లులను అయితే సిఎఫ్ఎంఎస్ హెర్బ్ పేరోల్ నందు అప్లోడ్ చేస్తున్నారు. దాదాపుగా శాలరీ బిల్లు అప్లోడ్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా పెన్షనర్స్కి సంబంధించి పెన్షన్ బిల్లు మాత్రమే మిగిలి ఉన్నాయి. సో ఉద్యోగులకు సంబంధించి ఈ యొక్క బిల్లులు ఏవైతే అప్లోడ్ చేశారో అవి ఆల్మోస్ట్ అప్రూవల్ కూడా అయ్యాయి కొన్ని. సో జీతాల పేసిప్స్ జనరేషను ఈ నెలకు సంబంధించి పేసిప్స్ మరియు బిల్ నెంబర్స్ జనరేట్ కావడం ప్రారంభమైంది. ఉద్యోగులకి చాలామంది ఉద్యోగులు వారి పేసిప్స్ అందుబాటులోకి అయితే వస్తున్నాయి, గమనించగలరు. ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ యొక్క పేసిప్స్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అంటే నిధి యాప్లో అయినా డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదా నిధి వెబ్సైట్లో అయినా డౌన్లోడ్ చేసుకోవచ్చు. కానీ పెన్షనర్స్ మాత్రం కేవలం నిధి వెబ్సైట్లోనే వారి యొక్క పేసిప్స్ అనేవి డౌన్లోడ్ చేసుకున్న అవైలబుల్ ఉంది. మరి ఎలా డౌన్లోడ్ చేసుకోవాలంటే ఏపీ ఉద్యోగుల ఉపాధ్యాయులు ఈ యొక్క పేసిప్స్ డౌన్లోడ్ చేసే విధానం ఇప్పుడు చూద్దాము. ముందుగా మనము నిధి.నిధి అనేది టైప్ చేయాలి గూగుల్ క్రోమ్లో. ఫర్ సపోజ్ ఇక్కడైతే చూద్దాం ఫ్రెండ్స్. సో ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి పేసిప్ అనేది చూద్దాము. నిధి అని టైప్ చేసిన తర్వాత ఈ విధంగా వస్తుంది. నిధి లాగిన్ అని అయితే క్లిక్ చేయాలి. ఇక్కడ మనకు లాగిన్ పేజ్ అనేది కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. సో ఈ లాగిన్ పేజ్లోనే మనము నిధి లాగిన్ పైన క్లిక్ చేయాలి. సో ఇక్కడ మనకు యూజర్ ఐడి అయితే అడుగుతుంది, దాని తర్వాత పాస్వర్డ్ అడుగుతుంది అనమాట. సో అదే మనకు మొబైల్ యాప్ అయితే ఈ విధంగా డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట మొబైల్ యాప్లో కూడా.
సో ఎవరికైనా సిఎఫ్ఎంఎస్ ఐడి తెలియలేదంటే మనము ఈ విధంగా మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి సో ఇక్కడ ఎంప్లాయీ సెల్ఫ్ సర్వీస్ దగ్గర నో your CFMS ID అని అయితే ఇక్కడ ఓటీపీ జనరేషన్ ద్వారా మన సిఎఫ్ఎంఎస్ ఐడి తెలుసుకోవచ్చు. అదే మన పాస్వర్డ్ గుర్తులేదంటే మన పాస్వర్డ్ కూడా మనము ఈ నిధి వెబ్సైట్లోనే డౌన్లోడ్ ఫర్గాట్ పాస్వర్డ్ పైన క్లిక్ చేసి సిఎఫ్ఎంఎస్ ఐడి, ఎంప్లాయీ నేము ఇవన్నీ మనము ప్రాపర్గా ఎంటర్ చేసి సబ్మిట్ కొట్టినట్లయితే మనకు పాస్వర్డ్ను రీసెట్ చేసుకునే దానికి ఆప్షన్ ఉంటుంది. ఈ విధంగా వన్స్ సక్సెస్ఫుల్గా లాగిన్ అయిన తర్వాత మనకు ఎంప్లాయీ పేస్లిప్స్ అనేది ఆప్షన్ ఉంటుంది. సో పేస్లిప్లో మనకు ఈ జూన్ 2025కి సంబంధించి పేస్లిప్స్ అయితే కొంతమంది ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు అవైలబుల్ ఉన్నాయి. సో చాలామంది డౌన్లోడ్ చేసుకున్నారు. ఇంకా ఎవరైనా మిగిలి ఉన్నట్లయితే డౌన్లోడ్ చేసుకోండి. వ్యూ పేస్లిప్ పైన క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా పేస్లిప్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఈ పేస్లిప్ అనేది ఎవ్రీ మంత్ ఉద్యోగులు అయినా పెన్షన్లు అయినా కానీ ఖచ్చితంగా డౌన్లోడ్ చేసుకుని అన్ని డీటెయిల్స్ను పరిశీలించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో డీటెయిల్స్, పర్సనల్ డీటెయిల్స్ అయితేనేమి, ఎర్నింగ్స్ అయితేనేమి, డిడక్షన్స్ అయితేనేమి, ఈ డీటెయిల్స్ అన్ని చెక్ చేసుకోవాలి. ముఖ్యంగా డిడక్షన్స్ పరిశీలన. ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులందరూ తమ పేస్లిప్లను డౌన్లోడ్ చేసుకుని అందులోని వివరాలను, ముఖ్యంగా జీతభత్యాలు మరియు డిడక్షన్లు క్షుణ్ణంగా సరిచూసుకోవాల్సిందిగా అయితే కోరుతున్నాము. ఏమైనా వ్యత్యాసాలు కానీ, అంటే గత నెలకి ఇప్పటికీ ఏమైనా జీతంలో తేడా కానీ, డిడక్షన్స్ ఎక్కువ అయినా కూడా ఇవన్నీ వ్యత్యాసాలు, సందేహాలు కానీ ఉన్నట్లయితే మీ సంబంధిత డిడిఓ లేదా ట్రెజరీ అధికారుల దృష్టికి వెంటనే తీసుకెళ్ళగలరు. సో వారు మళ్ళీ సరిచేసి రీసబ్మిట్ చేస్తారు. లేదంటే సప్లిమెంటరీ బిల్లు కూడా అప్లోడ్ చేసే అవకాశం అయితే ఉంటుంది. సప్లిమెంటరీ బిల్స్ అయితే మనము పెట్టుకునే దానికి 1వ తేదీ తర్వాత పెట్టుకోవచ్చు అనమాట. ఇక పెన్షన్లకు సంబంధించిన సమాచారము, ఏపీ పెన్షనర్ల యొక్క పే స్లిప్స్ అయితే ఇంకా డౌన్లోడ్ కావడం లేదండి. సో జూన్ నెలకు సంబంధించిన పెన్షనర్ల పే స్లిప్స్ అయితే 28వ తేదీ నుంచి అందుబాటులోకి రానున్నాయి. పెన్షనర్లు తమ పే స్లిప్స్ను సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. జీతాల బిల్లుల ప్రస్తుత స్థితి. ప్రస్తుతం ఉద్యోగుల జీతాలకు సంబంధించి కొన్ని బిల్లులు వివిధ దశల్లో అయితే ఉన్నాయి. సో ఇప్పటివరకు అప్రూవల్ అయిన బిల్లుల వివరాలు చూసుకున్నట్లయితే కొవ్వూరు, నెల్లూరు, అనంతపురం, చింతలపూడి, ఏలూరు, విజయవాడ, ప్రకాశం, నెల్లూరు, మడకశిర, కర్నూలు, ఏలూరు, రాజోలు, రైల్వే కోడూరు, సీతమ్మధార, పార్వతీపురం. ఎస్టీఓ గారి పరిధిలో చూసుకున్నట్లయితే తిరుపతి, మార్కాపురం, ఒంగోలు, గుంటూరు, మదనపల్లి, రాజమహేంద్రవరం, సత్తెనపల్లి, నెల్లూరు, మచిలీపట్నం, కైకలూరు, కర్నూలు, అద్దంకి, కడప, తెనాలి, బొబ్బిలి తదితర ఎస్టీఓ పరిధిలో బిల్లులు అయితే పేమెంట్ పెండింగ్ స్టేటస్ చెక్ చేయగా, సో కొన్ని బిల్లులు ఇంకా బిల్ not approve స్టేజ్లోనే ఉన్నాయి. మరి కొన్ని బిల్లులు అయితే waiting for fund clearance stage వరకు చేరుకున్నాయి. అంటే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అనగా ఎస్టీఓ గారు వీటిని ఆమోదించిన తర్వాత ఆ బిల్స్ అనేవి బిల్ నెంబర్ జనరేట్ అవ్వడము, అలాగే పేస్లిప్ జనరేట్ అవ్వడము, పేమెంట్ స్టేటస్ వచ్చేసి ఈ విధంగా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అని అయితే చూపిస్తుంది. అంటే ఈ బిల్లు ఫండ్ కోసం వేచి ఉంది అని అర్థము. ఏవైతే ఇంకా బిల్ not approval స్టేజ్లో ఉన్నాయో అవన్నీ కూడా మనకు 1-2 రోజుల్లో వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్కి అయితే చేరుకోవడం జరుగుతుంది. So waiting for fund clearance అంటే ఏమిటి? కొన్ని శాఖల బిల్లు ఇప్పటికే ఆమోదం పొంది వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అనగా నిధుల విడుదల కోసం వేచి ఉన్నాయి. అంటే ట్రెజరీ ఆమోదం పూర్తయింది కానీ ప్రభుత్వం నిధుల విడుదల కోసం వేచి ఉన్నాయి. బిల్ not approval, కొన్ని బిల్లులు ముఖ్యంగా విద్యాశాఖకు చెందినవి ఇంకా బిల్ not approval స్టేజ్లోనే ఉన్నాయి. అంటే బిల్లు ఇంకా ఆమోదించలేదు అని అర్థము. సంబంధిత ట్రెజరీ అధికారి ఈ బిల్ అధికారి దగ్గర అధికారి కార్యాలయంలో ఇవి ఇంకా ప్రాసెసింగ్లోనే ఉన్నాయని అర్థము. ఇక ఆమోదం అంచనా ఎప్పటికి పూర్తవ్వచ్చు అంటే ఈ ప్రాసెసింగ్లో ఉన్న బిల్లులు ఈ bill not approval stage or processing bills అనొచ్చు. వీటిలో ఈ దశలో ఉన్న బిల్లులు రాబోయే 1 లేదా 2 పని దినాల్లో ఆమోదం పొంది ఆ తర్వాత వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశకు చేరుకుంటాయని అయితే ఆశిస్తున్నాము. ఇకపోతే 1వ తేదీన జీతాలు పెన్షన్లు జమ కానున్న డిపార్ట్మెంట్ వారీగా చూసుకున్నట్లయితే పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, న్యాయశాఖ, ఏపీ గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్, హెల్త్ డిపార్ట్మెంటు, విద్యాశాఖ, పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు మొదటగా అయితే జీతాలు జమ కానున్నాయి. పెన్షనర్స్కి కూడా పెన్షన్స్ జమ కానున్నాయి 1వ తేదీని. 1వ తేదీన జీతాలు పెన్షన్లు పడే జిల్లా ట్రెజరీల లిస్టు ఇక్కడ చూద్దాము. శ్రీకాకుళం, నర్సన్నపేట, పాలకొండ, పలాస, పొందూరు, రాజాం, సోంపేట, టెక్కలి, ఆమదాలవలస, ఇచ్చాపురం, కోటబొమ్మాలి, కొత్తూరు, పాతపట్నం, శ్రీకాకుళం, రణస్థలము, విశాఖపట్నం, అనకాపల్లి, భీమునిపట్నం, చోడవరం, యలమంచిలి, నర్సీపట్నం, పాడేరు, విశాఖపట్నం, అనకాపల్లి, అరకు, చింతపల్లి, కోరుట్ల, మాడుగల, నక్కపల్లి. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం, చింతలపూడి, గోపాలపురం, కొవ్వూరు, నర్సాపురం, నిడదవోలు, పాలకొల్లు, పోలవరం, తాడేపల్లిగూడెం, తణుకు, ఆకువీడు, భీమడోలు, ఏలూరు, పెనుగొండ, కుక్కనూరు, విజయవాడ, నూజివీడు, గుడివాడ, ఉయ్యూరు, గన్నవరం, అవనిగడ్డ, జగ్గయ్యపేట, కైకలూరు, నందిగామ, తిరువూరు, మచిలీపట్నం, విస్సన్నపేట, మైలవరం, పామూరు, మొవ్వ, బంటుమిల్లి, కంచికచర్ల, మచిలీపట్నం, నర్సరావుపేట, తెనాలి, గుంటూరు, గురజాల, వినుకొండ, సత్తెనపల్లి, రేపల్లి, పొన్నూరు, మంగళగిరి, మాచర్ల, బాపట్ల, చిలకలూరుపేట, దుగ్గిరాల, నాగారం, పెదకూరపాడు, పిడుగురాల, రాజుపాలెం, గుంటూరు, ధర్మవరం, పెనుగొండ, గుత్తి, గుంతకల్లు, హిందూపురం, కదిరి, కళ్యాణదుర్గ్, కంబదూరు, కనికేల్, కొత్తచెరువు, మడకశిర, రాయదుర్గం, సింగనమల, తాడిపత్రి, ఉరవకొండ, అనంతపురం, ముదిగుబ్బ, చిత్తూరు, మదనపల్లి, బంగారుపాలెం, చంద్రగిరి, విజయనగరం, బొబ్బిలి, గజపతి నగరం, పార్వతీపురం, సాలూరు, శృంగవరపుకోట, భోగాపురం, చీపురుపల్లి, కొత్తవలస, కురుపాం, నెల్లిమర్ల, బదంగి, విజయనగరం. తూర్పుగోదావరి ఆలమూరు, అమలాపురం, కాకినాడ, కొత్తపేట, పెద్దాపురం, రాజమండ్రి, ఆర్సీపురం, రంపచోడవరం, రాయవరం, రాజోలు, అడ్డతీగల, ముమ్మిడివరం, పిఠాపురం, పత్తిపాడు, తుని, జగ్గంపేట, కోరుకొండ, అనపర్తి, చింతూరు.
ప్రకాశం జిల్లాలో కందుకూరు, మార్కాపురము, అద్దంకి, ఒంగోలు, మార్టూరు, ఎర్రగొండపాలెము, పొదిలి, కనిగిరి, గిద్దలూరు, దర్శి, కుంభం, చీరాల, ఒంగోలు, ప్రకాశం డిస్టిక్, గూడూరు, కావలి, నెల్లూరు, ఆత్మకూరు, కోవూరు, ఉదయగిరి, సూళ్లూరుపేట, బుచ్చిరెడ్డిపాలెం, వెంకటగిరి, వింజమూరు, పొదలకూరు, నాయుడుపేట, రాపూరు, ఇందుకూరుపేట, వాకాడు, నెల్లూరు, ఆదోని, నంద్యాల, ఆళ్లగడ్డ, ఆలమూరు, ఆత్మకూరు, బనగానపల్లి, దోను, గూడూరు, కోయిలకుంట్ల, కర్నూలు, నందికొట్కూరు, పత్తికొండ, ఎమ్మిగనూరు, శ్రీశైలం, జమ్మలమడుగు, రాజంపేట, బద్వేలు, కడప, కమలాపురం, లక్కిరెడ్డిపల్లె, ముద్దనూరు, ప్రొద్దుటూరు, పులివెందుల, రైల్వే కోడూరు, రాయచోటి, సిద్ధవటం, మైదుకూరు, కడప, కుప్పం, నగరి, పాకాల, పీలేరు, పుంగనూరు, సత్యవేడు, శ్రీకాళహస్తి, తంబళ్ళపల్లి, తొట్టంబేడు, వాయల్పాడు, పలమనేరు, పుత్తూరు, చిత్తూరు, ఇబ్రహీంపట్నం, తిరుపతి అండ్ వైజాగ్, సీతమ్మధార ట్రెజరీ పరిధులలో ముందుగా అయితే జీతాలు, పెన్షన్లు జమ కానున్నాయన్నమాట. బిల్లులలో కదలికలను బట్టి ఎప్పటికప్పుడు జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారాన్ని మన ఛానల్ ద్వారా అందిస్తూనే ఉంటాను ఎప్పటికప్పుడు అప్డేట్స్ అన్నీ కూడా. సో అటువంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతున్నాను ఫ్రెండ్స్. మీ యొక్క జీతాలు, పేమెంట్ పెండింగ్ స్టేటస్ చెక్ చేసుకుని ఉన్నట్లయితే దయచేసి కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.